గత 15 రోజులుగా కోల్కతాలో జరిగినటువంటి ఈ ఆర్జీకర్ ఆసుపత్రిలో సంఘటన ఏదైతే ఉందో, ట్రైనీ వైద్యురాలిపై అత్యాచారం, మర్డర్, దేశాన్ని కుదిపేసినటువంటి ఒక సంఘటన. కానీ ఇలాంటివి సర్వసాధారణమంట హాస్పిటల్లో. నేను ఇంచుమించు దీని గురించి దాదాపు ఒక 3-4 వీడియోలు చేశాను. మొదట్లో మాత్రమే సంజయ్ రాయ్ నిందితుడు అనుకున్నాం. కానీ తర్వాత అనేక రకాలైనటువంటి భయంకరమైనటువంటి దిగ్భ్రాంతికరమైనటువంటి నిజాలు తెలిసాయి ఆర్జీకర్ ఆసుపత్రి గురించి. అందులో జరిగినటువంటి దారుణాలు వింటే మనకి రక్తం మరిగిపోతుంటుంది. ఎంత సర్వసాధారణం వాళ్ళకి. ఇప్పుడు దేశం మొత్తం సంచలనంగా మారినటువంటి ఈ డాక్టర్ హత్య అనేది వాళ్ళకి సర్వసాధారణం. మన ఇప్పుడు బయటికి తెలియడం వల్ల ఇప్పుడు దేశం మొత్తం అల్లకొల్లలమైంది, కానీ వాళ్ళకి సర్వసాధారణం అంట. దీని గురించి రోజుకు ఒక నిజం తెలుస్తుంటే సిబిఐ ఎంక్వైరీలో ఇప్పటికీ పశ్చిమ బెంగాల్ పోలీసులు మాత్రం ఈ కేసును తప్పుదోవ పట్టించడానికి ఎన్ని విధాలుగా ప్రయత్నాలు చేయాలో అన్ని విధాలుగా ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. అంటే వాళ్ళపై ఎంత ఒత్తిడి ఉందో మీరు అర్థం చేసుకోండి. అమ్మాయిది ఫస్ట్ ఆత్మహత్య అని, తరువాత సంజయ్ రాయ్ అనేవాడు అమ్మాయిని మానభంగం చేశాడని చెప్పేసి మొత్తానికి దాన్ని క్లోజ్ చేయాలని ప్లాన్ చేశారు. కానీ కుదరలేదు, తల్లిదండ్రులు ఒప్పుకోలేదు. అలాగే ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి డాక్టర్లు భరించలేక కొంతమంది ఈ విషయం గురించి బాగా నిరసనలు తెలపడం వల్ల ఇది బయటకు వచ్చింది. అక్కడ ఉన్నటువంటి డాక్టర్లు ఎవరైతే ఉన్నారో ఆర్జీకర్ ఆసుపత్రిలో కొంతమంది మాత్రం కొన్ని ఇల్లీగల్ పనులు చేస్తున్నారంట, దానికి సపోర్ట్ చేస్తున్నారు. ముఖ్యంగా ఆర్జీకర్ ఆసుపత్రి ప్రిన్సిపల్ సందీప్ ఘోష్ అనేవాడు ఎవడైతే ఉన్నాడో వాడి అవినీతి అంతా ఇంత కాదంట. చివరికి అనాథ శవాలను కూడా సందీప్ ఘోష్ విక్రయించేవాడట. బంగ్లాదేశ్కు అక్రమంగా ఔషధాలను ఎగుమతి చేసేవాడట. ఈ విషయాన్ని వాడే చెప్పాడు. వాడేసిన చిరంజలు, ఇతర సామాగ్రిని కూడా రీసైక్లింగ్ చేసి సొమ్ము చేసుకునేవాడట. గతేడాది వరకు ఇదే కళాశాలలో పనిచేసి ప్రస్తుతం ముర్షిదాబాద్ డిప్యూటీ మెడికల్ కాలేజీ సూపరింటెండెంట్గా ఉన్న అఖ్తర్ అలీ అనేక విషయాలపై ఈయనపై ఉన్నతాధికారులకు గతంలోనే ఫిర్యాదు చేశాడు. తాజాగా ఈ ఆరోపణలపై ఏర్పాటైన సిట్ ఇటీవల అఖ్తర్ను విచారణకు పిలిపించింది. ఆయన ఫిర్యాదుల ఆధారంగానే ఘోష్పై ఎఫ్ఐఆర్ నమోదు చేసింది. 2023 జూలై 14న అలీ రాసిన లేఖ ప్రకారం ఆసుపత్రి ఆస్తులను కాలేజీ కౌన్సిల్ లేదా స్వాస్థ్ భవన్ అనుమతులు లేకుండానే ఘోష్ లీజుకి ఇచ్చేవాడట. ఇక వైద్యశాలలకు అవసరమైన పరికరాలు, ఔషధాల సరఫరాల ఎంపికలో బంధుప్రీతి చూపేవాడట. కోట్ల రూపాయల విలువైన కొటేషన్ల విషయంలో కుమ్మక్కై అనర్హులకు ఇచ్చాడు. ఇక సరఫరాదారుల నుంచి 20% కమిషన్ పుచ్చుకునేవాడని ఘోష్పై అలీ ఆరోపించాడు. దీంతో పాటు పరీక్షలు తప్పిన విద్యార్థుల నుంచి కూడా సొమ్ములు దండుకునేవాడంట. అనాథ శవాలు వినియోగించిన సిరంజలు, సెలైన్ బాటిల్స్, రబ్బర్ గ్లౌజులు వంటివి ఆసుపత్రిలో ప్రతి 2 రోజులకు 500 నుంచి 600 కిలోలు పోగయ్యేవి. వాటిని ఇద్దరు బంగ్లాదేశీ వాసుల సహాయంతో ఘోష్ రీసైక్లింగ్ చేయించేవాడట. వీటిపై అలీ అప్పట్లోనే విజిలెన్స్ కమిషన్, ఏసీబీ, హెల్త్ డిపార్ట్మెంట్లకు ఫిర్యాదు కూడా చేశాడు. అప్పట్లో ఆయనపై వేసిన ఎంక్వైరీ కమిటీలో తాను కూడా సభ్యుడినని, అతడు దోషిగా తేలినా ఎవరూ చర్యలు తీసుకోలేదని పేర్కొన్నాడు పాపం అలీ గారు. అంటే పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం ఆయనకి సపోర్టుగా నిలిచింది. అలాగే ఈ ఘోష్ అనేవాడు తరచూ తన భార్యపై అమానవీయంగా దాడికి పాల్పడేవాడంట.
ఆమె సిజేరియన్ చేయించుకుని బిడ్డకు జన్మనిచ్చిన 14 రోజుల తర్వాత ఆమెపై దాడి చేశాడట. ఈ ఘటనలో ఆమెకు కుట్లు పగిలి తీవ్ర రక్తస్రావమైనట్లు కూడా పేర్కొన్నారు. మొదట్లో అది కుటుంబ విషయమని పట్టించుకుని స్థానికులు ఆమె పరిస్థితి చూసి జోక్యం చేసుకున్నారు. వీధి మొత్తం ఏకమై ఆందోళనకు దిగినట్లు స్థానికులు ఈ మధ్య చెప్పారు. చుట్టుపక్కల వారితో కూడా అతడు సక్రమంగా ప్రవర్తించేవాడు కాదని పేరుంది. ఇది ఈ ప్రిన్సిపల్ గాడి గురించి. ఇక్కడ ఈ హాస్పిటల్లో డ్రగ్స్, ఈ మా ఏదైతే ఉందో మెడికల్ మాఫియా, అలాగే అక్రమంగా అవయవాలు రవాణా కూడా చేసేవారంట. ఇదంతా కోట్లలో వ్యాపారం. ఇందులో వచ్చినటువంటి కొంత డబ్బు టీఎంసీ నాయకుల జేబులోకి వెళ్ళేదంట. అందులో కొంత పార్టీ ఫండ్ కూడా ఇచ్చేవారంట. ఇదంతా మమతా బేగంకి తెలియందేమి కాదు, ఆమెకి తెలిసే జరుగుతుందని కూడా ఈ విచారణలో తేలుతుంది. అయితే సంజయ్ రాయ్ గారిని ఏ విధంగా ఇరికించారో చూద్దాం. మనకి రోజుకొక విషయం తెలుస్తుంది కదా. ఇప్పుడు ఈ ప్రిన్సిపల్ గాడు అలాగే సంజయ్ రాయ్ని ఇరికించడానికి కూడా కొన్ని విషయాలు తెలిసాయి. ఏంటంటే సంజయ్ రాయ్ అనేవాడు పౌరు వాలంటీర్, అలాగే వాడితో పాటు ఇంకొకడు ఉన్నాడు. వీళ్ళిద్దరూ ఈ ఆర్జీకర్ ఆసుపత్రిలో పోలీసులు అనుకుని చెబుతూ డ్యూటీలకు వస్తుంటారు. ఆ పౌరు వాలంటీర్ అంటే మీకు తెలిసిందే కదా, ఇంతకుముందు కూడా చెప్పాను. పోలీసులకి అత్యవసరమైనప్పుడు ఉపయోగించుకుంటారు వీళ్ళని. వీడికి 12,000 రూపాయల జీతం కూడా పశ్చిమ బెంగాల్ పోలీసులు ఇస్తున్నారంట, అది కూడా కాంట్రాక్ట్ పద్ధతిన. వీడు ఆ రోజు అంటే ఆగస్టు 8వ తారీఖున రోజు డ్యూటీకి రావడానికి ముందు వేశ్య గృహాలకి వెళ్ళాడు, రెడ్ లైట్ ఏరియాస్కి. కలకత్తాలో ఉన్న రెండు రెడ్ లైట్ ఏరియాస్కి వెళ్ళాడంట. మొదటి రెడ్ లైట్ ఏరియాకి తన ఫ్రెండ్తో వెళ్ళాడు. ఆ ఫ్రెండ్ ఒక అమ్మాయితో సెక్స్ చేశాడంట. తర్వాత బయటకు వచ్చేసారు. రెండో దానికి వెళ్ళారు. రెండో దగ్గర వీడు సెక్స్ చేశాడంట. మరి శృంగారంలో పాల్గొన్న తర్వాత వీడు డ్యూటీకి వచ్చాడు. డ్యూటీకి వస్తే ఎవడైనా సరే అమ్మాయిపై మానభంగం చేస్తాడా? ఆల్రెడీ వాడి లోపల ఉన్నటువంటి కామం పోద్ది బయటికి, ఆ ఉద్రేకం పోద్ది. మళ్ళీ స్పెర్మ్ అంత కౌంట్ అంత మళ్ళీ ఇచ్చేయాలంటే ఒక కనీసం 12 గంటల సమయమైనా కావాలి, కనీసం 6-7 గంటల సమయమైనా కావాలి. కానీ ఆ ఉద్రేకం ఉండదు. ఒకరోజు ఒక సెక్స్ చేస్తే తర్వాత ఉద్రేకం అయితే ఉండదు. మనం ఈరోజు అయితే పోలీసులు ఏవైతే చెప్తున్నారో ఆ ఉద్రేకం ఉండదు. కాబట్టి వాడు ఆ ఉద్రేకంతో ఉండడు. వాడు వచ్చినప్పుడు వాడికి అమ్మాయిలు పిచ్చి ఉందన్న విషయం వీళ్ళకి తెలుసు. వాడు మొదటి నుండి అమ్మాయిలు పిచ్చోడే. అలాగే ఎంతోమంది అమ్మాయిల్ని వేధించేవాడట, ఫోటోలు తీసేవాడట, వాళ్ళను బ్లాక్మెయిల్ చేసేవాడంట. దాన్ని వీళ్ళు వాడి బలహీనతని వాడుకోవాలని ఈ ఆర్జీకర్ ఆసుపత్రుల వాళ్ళు చూశారు. అమ్మాయిని ఎందుకు చంపాలనుకున్నారంటే ఈ హాస్పిటల్లో జరుగుతున్నటువంటి ఈ మెడికల్ మాఫియా, ఈ డ్రగ్ మాఫియా, ఈ అవయవాలు ఆర్గాన్స్ మాఫియా, అవయవాల అక్రమ రవాణా, వీటి గురించి అమ్మాయికి తెలిసింది. అమ్మాయి బయటికి చెప్తానని చెప్పలేదు, కానీ ఇది మంచిది కాదని ఆమె కొన్ని మొదట్లో చెప్పింది. తరువాత ఇలాగే జరిగితే నేను దీని గురించి ఇంటర్నేషనల్ అదే నేషనల్ మీడియాకి చెప్పాల్సి వస్తుంది, లేకపోతే పోలీసులకి చెప్పాల్సి వస్తుంది అంటే పోలీసులకి తెలుసు అందులో ఆల్రెడీ. పోలీసులకి చెప్తే వచ్చే నష్టమేం లేదు, కానీ మీడియాకి చెప్తేనే పెద్ద ప్రమాదం. అందుకని అమ్మాయిని కొన్ని రకాలుగా చెప్తూ ఉన్నారు. అమ్మాయి కూడా 2 నెలల వరకు బయటికి చెప్పలేదు, కానీ వాళ్ళతో వాగ్వాదం జరుగుతుంది. అమ్మాయిని నయానో భయానో భయపెట్టాలని చూశారు. చివరికి అమ్మాయి ఒప్పుకోలేదు. ఈ విషయంలో వాళ్ళ అమ్మ నాన్నలకు కూడా, వాళ్ళ అమ్మ నాన్నలతో కూడా చెప్పకుండా జాగ్రత్త పడ్డది. కానీ ఎందుకో మొత్తానికి వాళ్ళ అమ్మాయిలో ఏదో భయం అయితే కనిపించింది, ఒక మార్పు అయితే కనిపించింది. ఎందుకైనా మంచిదని వాళ్ళ నాన్నగారు ఒక కారు కూడా కొని అమ్మాయిని డ్రాప్ చేయడం, పికప్ చేసుకోవడం వాళ్ళ నాన్నగారే చేశారు. అయితే ఈ అమ్మాయి 2 నెలలుగా ఒప్పుకోకపోవడం వల్ల అమ్మాయిని ఎలాగైనా చంపేయాలని వీళ్ళు ప్లాన్ చేశారు. చివరగా చంపాలి, కానీ అది ఆత్మహత్యగా మనం దాన్ని చిత్రీకరించాలి. ఆత్మహత్య కాకపోతే రేప్, కానీ ఎవరిని బలిపశువుని చేయాలి? అప్పుడు వీళ్ళకి దొరికినటువంటి వాడు ఈ సంజయ్ రాయ్ గారు. వీడు రాత్రి డ్యూటీకి రావడానికి ముందే వీళ్ళు అమ్మాయిపై అఘాయిత్యం చేసేసారు 3వ ఫ్లోర్లో. అప్పటికే అమ్మాయి 30 గంటలు వరుసగా డ్యూటీ చేస్తుందంట. 3 షిఫ్ట్లు దాటిపోయాయి. పీజీ చేస్తుంది, ఎక్కువగా ఉంటుంది మామూలుగానే వీళ్ళకి 20 గంటలు 30 గంటలు చేయడం అనేది సర్వసాధారణం. అప్పటికి 30 గంటలు దాటిపోయిందంటే నిద్ర వచ్చేస్తుంటుంది. ఆమె పైకి వెళ్ళి మిత్రులతో డిన్నర్ చేసేసి పైకి వెళ్ళి రెస్ట్ తీసుకోవాలని, అంటే ఏదో జనరల్ చెకప్ ఉంటే చేసేసి తర్వాత ఆమె పడుకోవడానికి వెళ్ళిందంట. గాఢ నిద్రలోకి వెళ్ళిపోయిందంట. ఆ సమయంలో ఈ వీళ్ళు అమ్మాయిని చంపారు. ఎవరైతే ఉన్నారో ఆమెను చంపాలనుకున్నారో వాళ్ళు ఒక 6గురు వెళ్ళి అమ్మాయిని రకరకాలుగా చంపారు. కాళ్ళు చాపడం, కళ్ళద్దాలు కంటిలో దూర్చడం, ఈ మెడ ఎమికి విరిచేయడం, తుంటి కాళ్ళు విరిచేయడం, రకరకాల. అది మోటివ్ ఏంటి? శృంగారం చేయడం కాదు, వాళ్ళు రేప్ కాదు, అమ్మాయిని చంపడం. కొంతమంది ఏదో ఇచ్చేశారు, మొత్తానికి అమ్మాయిని చూసి మానభంగం కూడా చేశారు. మొత్తానికి అమ్మాయిని చంపేశారు, కసితీరా చంపేశారు. ఫస్ట్ మొదట్లో ఆత్మహత్యగా ఎలాగైతే చేసుకుంటుందో ఆ విధంగా చంపాలని చూశారు. కానీ వాళ్ళు మొత్తానికి అమ్మాయిపై కోపం ఏదైతే ఉందో తీర్చుకున్నారు. ఈ విషయాల గురించి కూడా ఇంకా అసలైన నిజాలు ఇంకా బయటకు వస్తుంటాయి. అయితే అమ్మాయిని చంపిన తర్వాత అమ్మాయిని 3వ ఫ్లోర్లో ఉంది, వీళ్ళు కిందకు వచ్చి వీడు ఎలాగో ఆ టైంకి వస్తాడు కాబట్టి వాడి దగ్గరికి వాడు వచ్చినప్పుడు, ఈ సంజయ్ రాయ్ గడు వచ్చినప్పుడు విషయం చెప్పారు వాడికి. అమ్మాయి కోఆపరేట్ చేస్తుంది, నువ్వు వెళ్ళు, డాక్టర్లతో శృంగారం చేయాలని మామూలుగా ప్రతి ఒక్కడికి అక్కడ ఉంటుంది ఎవరికైనా. దాన్ని బేస్ చేసుకుని వీడు ఇంకా మామూలుగానే వీడు అమ్మాయిలు పిచ్చాడు, వీడు పైకి వెళ్ళాడు. కానీ అప్పటికే వీడు శృంగారం చేసి వచ్చాడు కాబట్టి వాడికి ఆ ఇది ఉండదు. కానీ వీడు అమ్మాయితో శృంగారంలో పాల్గొనేలా చేస్తే ఈ కేసు వాడిపై నెట్టేయొచ్చని వాళ్ళు ప్లాన్ చేశారు. వాడేం చేశాడు, ఓ 2-3 అశ్లీల వీడియోలు చూసి అమ్మాయి దగ్గరికి వెళ్ళి ఆ కొన ఊపిరితో ఉన్నప్పుడు లేకపోతే పూర్తి ప్రాణం పోయిన తర్వాత అమ్మాయితో మొత్తానికి ఏదో చేశాడు. ఇదంతా సీసీటీవీలో రికార్డ్ అవుద్ది. ముఖ్యంగా వీడు అశ్లీల ఫోటోలు చూడడం ఇవన్నీ వాళ్ళకి కావాలి, వాళ్ళ అనుగుణంగా వాళ్ళకి మంచి ప్రూఫ్స్ ఇవి. అందుకే వీడు అక్కడ అమ్మాయితో వెళ్ళిన తర్వాత వీడు కొన ఊపిరితో ఉన్న అమ్మాయినో లేకపోతే చనిపోయిన తర్వాత అమ్మాయి పైన వీడు మానభంగం చేసి వీడు వచ్చేసాడు. మొదట్లో వీడిని కూడా ఇరికించకుండా మొదట్లో ఆత్మహత్యగా చిత్రీకరిద్దాం అనుకున్నారు రాత్రి రాత్రి. అందుకే తెల్లవారుజామున ఆ తల్లిదండ్రులకి ఫోన్ చేసేసరికి 11 గంటలకు చేశారంట. అప్పటికి అమ్మాయిని ఏ విధంగా అన్ని ముస్తాబు చేసేసి ఆత్మహత్యగా చిత్రీకరిద్దాం, అప్పుడు కాకపోతే మళ్ళీ సంజయ్ రాయ్ గడి మీద నెట్టేద్దాం.
అప్పటికే కుదరకపోతే ఇదే చేశారు. అందుకే మధ్యాహ్నం 3 గంటల వరకు తల్లిదండ్రులకు అనుమతించలేదు. తల్లిదండ్రులు అనుమతించక ముందులే వీళ్ళు ఎలా పోస్ట్ మార్టం చేసేస్తారు? పోస్ట్ మార్టం చేస్తారు, ఆత్మహత్య అని చెప్పేస్తున్నారు. ఆ తర్వాత ఆర్జీకర్ ఆసుపత్రులు డాక్టర్లు, మిగతా డాక్టర్లు అందరూ ధర్నాలు చేయడం, ఇదేందో తేడాగా ఉందని చూపించడం, అప్పుడు తల్లిదండ్రులు చూసిన తర్వాత కూడా ఇది మా అమ్మాయి రేపు కాదు, ఒక్కడ చేసింది అయితే మాత్రం కాదు, ఇది చాలామంది రకరకాలుగా హింసించి చంపించారు అని అప్పుడు అమ్మ నాన్నలు కూడా ధర్నాలు చేయడం, మిగతా డాక్టర్స్ రావడంతో అసలైన రిపోర్టులు చూసిన తర్వాత ఇది ఒకటి చేసింది కాదనుకున్నారు. అయినా అప్పటికీ కూడా సంజయ్ రాయ్ అనేవాడే అమ్మాయిని మానభంగం చేశాడు. ఇప్పుడు సీసీటీవీలో చూస్తే ఇవన్నీ తెలుస్తున్నాయి. వాడు వచ్చాడు, అశ్లీల ఫోటో వీడియోలు చూశాడు, అమ్మాయి పైకి లోపలికి వెళ్ళాడు. లోపలికి వెళ్ళిన తర్వాత జరిగినటువంటి విషయం అని చెప్పారనమాట. అంటే వీళ్ళు చేసినంత టైంలో కూడా సీసీ కెమెరా ఎక్కడెక్కడ ఆగాలో అన్నీ చూసుకున్నారు. ఈ సంజయ్ రాయ్ గడు వెళ్ళిన తర్వాత అవన్నీ ఆన్లో అన్నీ మామూలుగా వెళ్ళాయి. అంటే ఎంత ప్లాన్ చేశారో చూడండి. ఇదంతా జరిగిన తర్వాత అమ్మాయిని ఇలా చనిపోయారు, అయిపోయింది. ఇప్పుడు మమతా బేగంని ఈ విషయాలు తెలుసు. ఇప్పుడు మమతా బేగం ప్రభుత్వానికి పెద్ద ప్రమాదం కాబట్టి ఇవి బయటికి రాకుండా చూసుకోవాలని ఆగస్టు 14వ తారీఖు వరకు పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం అయితే ప్లాన్ చేసింది, దీన్ని మాఫీ చేద్దామని. పోలీసులు కూడా ఆమెకే సహకరించారు. ఏం చేయాలి? అక్కడ ఉన్నటువంటి ప్రూఫ్ల్ని నాశనం చేయడానికి 7,000 మంది గూండాలు దింపారు. ఎటువంటి ఇది లేకుండా అన్ని విధాలుగా. కొంతమంది 7,000 మంది లోపలికి రాకపోయినా 7,000 మంది అయితే దీన్ని ఇన్వాల్వ్ అయ్యారు. అందులో కొంతమంది ఆర్జీకర్ ఆసుపత్రిలోకి ప్రవేశించి అక్కడ ఉన్నటువంటి వస్తువులు ధ్వంసం చేశారు. మరి 8వ తారీఖు జరిగితే 14వ తారీఖు వీళ్ళు వచ్చారంటే అప్పటికే పోలీస్ బందోబస్తుతో మొత్తం హాస్పిటల్ ఉంది కదా, మరి వీళ్ళు ఎలాగొచ్చారు అంటే అక్కడ పశ్చిమ బెంగాల్ పోలీసులు వాళ్ళకి సహకరించారు. పశ్చిమ బెంగాల్ పోలీసులు ఎందుకు సహకరించారంటే ప్రభుత్వం పైనుంచి వీళ్ళపై డిమాండ్ ఉంది కాబట్టి. ఇదంతా ఎంత పగడ్బందీగా మనకి ఎంత క్లియర్గా కనిపిస్తుందో చూడండి. 14 తర్వాత సిబిఐ చేతిలోకి వెళ్తుందని తెలిసినప్పుడు మమతా బేగం ఏం చేసిందంటే, ఆమె చేతిలోనే హోమ్ ఉంది, ఆమె చేతిలోనే హెల్త్ మినిస్టర్ కూడా ఉంది. ఈ రెండు శాఖల్లో ఆమె కింద పెట్టుకుని ముఖ్యమంత్రి అయినటువంటి తను రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేసింది న్యాయం చేయాలని. అంటే అర్థం ఏంటి? ఈ కేసులో నా చేతుల్లో ఏం లేదు, కానీ నేను ఈమెకి న్యాయం చేయడం కోసం అన్ని విధాలుగా ప్రయత్నం చేస్తున్నానే అని చెప్పడానికి, ప్రజలను మభ్యపెట్టడానికి తను రోడ్డు మీదకి వచ్చింది. కానీ న్యాయం చేయాల్సింది ఆమె కదా. అప్పుడు తల్లిదండ్రులకు డౌట్ వచ్చింది, అసలు న్యాయం చేయాల్సిన ఈమె ఏ విధంగా రోడ్డు మీదకి వస్తుంది అంటే ఈ ప్రభుత్వం ఈ నిజాన్ని కప్పిపుచ్చడానికి ప్రయత్నం చేస్తుంది కాబట్టి సిబిఐ వాళ్ళకి కావాలి. వెంటనే సిబిఐ చేతిలోకి, తర్వాత రోజు సిబిఐ చేతిలోకి కేసు బదిలీ అయ్యింది. హైకోర్టు కూడా సిబిఐ చేతికే ఇవ్వండి కేసుని చెప్పింది. కాబట్టి మమతా బేగం ఆడినటువంటి నాటకం బిడిసి కొట్టేసింది, ఎక్కడికక్కడ బిడిసి కొట్టింది. ఫస్ట్ ఆత్మహత్యగా చేయాలనుకున్నారు, కుదరలేదు. తర్వాత ఏమొచ్చేసి సంజయ్ రాయ్ గారిని బలిపశువుని చేసి వాడి మీద నెట్టేద్దాం అనుకున్నారు, కుదరలేదు. తర్వాత సాక్ష్యాలని మాఫీ చేద్దాం అనుకున్నారు, అందువల్ల రౌడీలు దింపారు, కుదరలేదు. ఇప్పుడు ఇదంతా పశ్చిమ దేశం మొత్తం ఈ సంఘటన పెద్ద సంచలనంగా మారిపోయి అందరూ రాస్తారోకులు ధర్నాలు చేసి నిరసనలు తెలిపితే ఇది పెద్ద ఇష్యూ అయిపోయింది. ఇప్పుడు పశ్చిమ బెంగాల్ ప్రధాన ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో మమతా బేగం భయపడుతుంది, తన పదవి పోతుందేమో. కానీ వాస్తవం ఏంటి, ఒక ఆడదై ఉండి ఇన్ని అన్యాయాల్ని ఏ విధంగా ప్రోత్సహిస్తుంది? కేవలం పార్టీ ఫండ్ వస్తేనా, కేవలం డబ్బు సంపాదిస్తేనా, కేవలం నీ వాళ్ళు బాగుపడితేనా ఇంతమందిని నాశనం చేస్తారా? అనేక అనాథ శవాల యొక్క ఆర్గాన్స్ని అడిగే వాళ్ళు లేనటువంటి ఆర్గాన్స్ని కూడా వీళ్ళు విక్రయించి కోట్లు సంపాదించి ఎంతో కొంత ముష్టిగా నీకు ఫండ్ పడిస్తే నువ్వు వీళ్ళకి సపోర్ట్ చేస్తావా? ఇది జరిగిన విషయాలు. ఇంకా ఎన్ని నిజాలు బయటకు వస్తాయో తెలియదు, కానీ అసలు నిజాలు ఇప్పుడు ఇవి మనకి ఇప్పుడు. అయితే ఇప్పుడు ఈ సమయంలో ఇప్పుడు రాష్ట్రపతి పాలన విధించాలా వద్దా? రాష్ట్రపతి పాలన పశ్చిమ బెంగాల్కి లేకపోతే ఎంత ప్రమాదకరంలో ఆ రాష్ట్రం ఉందో మీరు అర్థం చేసుకోండి. అందుకే ఆమె ఎన్ని విధాలుగా ప్రయత్నాలు చేయాలో ఇప్పటికీ కూడా తన పోలీసులపై ఇంకా డిమాండ్ చేస్తూనే ఉంది. అందుకే ఈ సంజయ్ రాయ్ గాడు వ్యభిచార గృహాలకు వెళ్ళి సెక్స్లో పాల్గొని వచ్చిన తర్వాత కూడా పోలీసులు ఏం చెప్తున్నారు, ఆడి ఫ్రెండ్ సెక్స్లో పాల్గొన్నాడు కానీ వీడు పాల్గొనలేదు. వీడు అప్పుడు రెండో వేశ్య గృహానికి వెళ్ళినప్పుడు, అదే రెడ్ లైట్ ఏరియాకి వెళ్ళినప్పుడు ఇంకొక అమ్మాయిని చూశాడు, అక్కడ వేరే బయట అమ్మాయిని, ఆ అమ్మాయిని ఫోటోలు తీసి వేధించాడు, ఆయన సెక్స్లో పాల్గొనలేదు. అక్కడ నుంచి నేరుగా హాస్పిటల్కి వచ్చాడు, అక్కడ 3-4 సార్లు వీడియోలు చూశాడు, అశ్లీల వీడియోలు. ఆ వీడియోలు చూసి ఉద్రేకమై మూడో ఫ్లోర్కి వెళ్ళి ఆ డాక్టర్ని రేప్ చేశాడు. రేప్ చేసి విచక్షణారహితంగా అమ్మాయిని మానభంగం చేసి చంపించేశాడు అని ఇప్పటికీ పోలీసులు అదే చెప్తున్నారు. అంటే ఎంత ఒత్తిడి ఉందో వాళ్ళపై అర్థం చేసుకోండి. ఇప్పటికీ ఒక మహిళకి న్యాయం చేయడం కోసం ఎవరు చూడట్లేదు. ఈ కేసు కనుక మరొక 2 వారాల్లో వారంలో మాఫీ అయిపోయి ప్రజలు మర్చిపోతే ఈమెకి ఎప్పటికీ ప్రజలు ఇది మర్చిపోవడం అనేది ప్రజలకు ఉన్నటువంటి ఒక రోగం, అదే వాళ్ళకి అదృష్టం రాజకీయ నాయకులకి. కాబట్టి దీని గురించి ఎవరు మాట్లాడరు, ఓపిక పడదాం, ఎలాగైనా సరే దీన్ని మాఫీ చేయాలని ఎంత ప్రయత్నం చేయాలో అంత ప్రయత్నం చేస్తుంది మమతా బెనర్జీ. కానీ ఇప్పుడు రాష్ట్రపతి పాలన ఎలాగైనా తేవాలని అక్కడ ప్రజలు కంకణం కట్టుకున్నారు. రాష్ట్రపతి పాలన తీసుకురావడానికి ప్రజలు కంకణం కట్టుకొని అన్ని విధాలుగా చేస్తున్నారు. దీనికోసం కొంత ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చేయండి. రాష్ట్రపతి పాలన కరెక్టా కాదనేది.